ఏళ్ల తరబడి జీవీఎంసీ మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్న కార్మికుల సమస్యలకు సంబంధించి కూడా వాళ్ళ వందలాది మంది కార్మికులంతా కూడా ఈరోజు రోడ్డెక్కారు. నెలల తరబడి ఏళ్ల తరబడి తమ సమస్యలు అలాగే పెండింగ్లు ఉంటున్నా సరే ప్రభుత్వం పట్టించుకోవట్లేదంటే వారంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జీతాలు రాకపోక మరోవైపు సంక్షేమ పథకాలు కూడా కనీసం కూడా తమకి అందకపోవడం పట్ల కూడా పరిస్థితి చాలా దయనీయంగా ఉందంటూ కూడా వారు ఈరోజు మొత్తం వందలాది మంది కార్మికులంతా కూడా ఈరోజు జీవీఎంసీ కార్యాలయం దగ్గర వారంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అమ్మ, ఏంటి మీ సమస్య ఏంటి? ఎప్పటి నుంచి మీ ఎటువంటి సమస్యలు మీకు పెండింగ్లో ఉన్నాయి?
మాకైతే చాలా సంవత్సరాలు బట్టి మాకు సమస్యలు ఉన్నాయి సార్. నా పేరు బి రత్నం, నేను ఒక కార్మికురాల్ని. మరి ఈ రగనాన్ని రగరా నగరాన్ని మేము శుభ్రం చేసి ఎంతో అలిసిపోతున్నాం, ఎంతో అలిసిపోతున్నాం. తెల్లవారి ఐదు గంటలకి లెగిసి ఐదున్నరకి మస్తరు వేసుకొని మేము ఇళ్ళల్లో ఆ చుక్క పొద్దు కాడే మేము లేచి ఆ మొండి చీపురుతోటి మేము ఊడ్చుకొని అలిసిపోతున్నాం. కానీ అందులో అలిసిపోయిన వారు చనిపోతున్నారు. ఆ దత్త పోస్టులు ఇవ్వట్లేదు, చిక్కు పోస్టులు ఇవ్వడం లేదు. ఎంతమంది ఏ ప్రభుత్వం వచ్చినా ఆ ప్రభుత్వానికి న్యాయం చేయటం లేదు. కాబట్టి మేము ఇప్పుడు అడిగింది ఏంటంటే మాకు న్యాయం చెయ్యాలని. వాళ్ళు చనిపోయిన వారు పిల్లలు వాళ్ళైతే పనిలోకి వెళ్తున్నారు కానీ పర్మనెంట్ లేదు. నాలుగు వందల యాభై రూపాయలు ఆ జీతం ఎక్కడ చేరిపోద్ది? ఈ రోజుల్లో ఆ చదువు, బట్ట, తిండి ఎంత మరి దీని మీద ఉంది కాబట్టి, ఇబ్బందిగా ఉంది కాబట్టి వా వాళ్ళకి మాలాగే మరి ఇరవై ఒక్క జీతం అమలు చేయాలి. అలాగే వాళ్ళకి కూడా మరి ఆప్కాస్లో చేర్చుకోవాలి. అలాగే ఇప్పుడు నాలుగు నెలలు బట్టి వాళ్ళకి కూడా చాలామంది కాంట్రాక్టులకి వాళ్ళకి జీతాలు ఇవ్వలేదు. ఆ జీతాలు వాళ్ళకి కూడా ఇవ్వాలని మేము అడుగుతున్నాం. అలాగే మీరు కూడా ఏంటంటే మీ విలేకరులు మాకు సహకారం చేస్తున్నారు, కానీ మా కొరకు రాబోసరికి మాకే పని జరగట్లేదు. ఈ చెప్పు ఈ విలేకరులు ప్రభుత్వం తరపున మేము అడుగుతున్నాం కాబట్టి మా తరపున మీరు న్యాయం చేస్తాయి మా యొక్క పోరాటాన్ని, లేదంటే మేము పోరాటానికి సిద్ధంగా ఉన్నాం. ఆప్కాసు సుప్రీంకోర్టు మాకు తీర్పు ఇచ్చింది, సుప్రీంకోర్టు మాకు తీర్పు ఇచ్చింది ఏంటి మాకు పర్మనెంట్ చేయమని, అలాగే ఆప్కాసులో కలుపుకోమని మాకు సుప్రీంకోర్టు అన్నీ దగ్గర ఒక ముప్పై డిమాండ్లు ఇచ్చారు. కానీ ఆ ముప్పై డిమాండ్లు కూడా మాకు అమలు చేయలేదు. కాబట్టి మాకు ఆ ముప్పై డిమాండ్లు కూడా మాకు అమలు చేయాలని మేము ఇంతవరకు ఇచ్చిన దత్తు పోస్టులు, సిక్కు పోస్టులు, అరవై సంవత్సరాల పోస్టులు అలాగే ఇవ్వాలని మేము హృదయపూర్వకంగా కోరుకొని మేము విలేకరులకి మేము నమస్కారం చేసుకుంటున్నాం.
అన్న, ఏంటి ఏంటి సమస్య? ప్రధానమైన సమస్య కార్మికులు ఏంటి? ఎందుకు ఈరోజు ఎంత వందల మంది ఎందుకు వచ్చారు? అంత ఇబ్బంది ఏమొచ్చింది?
ప్రధానమైన డిమాండ్ ఏంటంటే ఏవైతే చనిపోయిన పోస్టులు ఉన్నాయో, రిటైర్మెంట్ పోస్టులు ఉన్నాయో, ఆ పోస్టులు అన్నీ కూడా యాప్కాస్ పద్ధతిలో ఫిలప్ చేయాలి. యాప్కాస్ అంటే అర్థం ఏంటి? ఏపీసీఓఎస్ అని చెప్పేసి గత ప్రభుత్వం పెట్టింది. ఆ పోస్ట్ ఫిలప్ చేస్తే ఆ కార్మికుడికి జీవో నెంబర్ ముప్పై ఆరు అమలు అవుతుంది. జీవో నెంబర్ ముప్పై ఆరు అమలు అయితే ఇరవై ఒక వెయ్యి ఇరవై నాలుగు వేల వస్తుంది, ఈఎస్ఐ పిఎఫ్ వస్తుంది, ఉద్యోగ భద్రత వస్తుంది. ఇవన్నీ పక్కన పెట్టేసి మేము టెంపరీ పోస్టులు ఇస్తాం, నాలుగు వందల యాభై రూపాయల పోస్టులు ఇస్తామంటే ఈ విశాఖపట్నంలో కార్మికుడు నాలుగు వందల యాభై రూపాయలతో ఎలా బతకగలడని చెప్పేసి మేము సందర్భంగా కమిషనర్ని అడుగుతున్నాం. ఏదైతే మీరు యాప్కాస్ పోస్ట్ ఉందో ఆ పోస్టులో ఫిలప్ చేయండి, లేని ఎడల మొత్తం జీవీఎంసీలో ఉన్న ఏడు వేల మంది కార్మికులు మరో సమ్మెకి సిద్ధపడతారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఏంటి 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 ఇబ్బంది, ఎటువంటి ఇబ్బంది వస్తుంది? ఏ ఏ మీరు అమలు అడిగారు, వాళ్ళని ఇంతవరకు ఎందుకు అమలు చేయలేదు?
అంటే యాప్కాస్ పోస్టులు, యాప్కాస్ పోస్ట్ అంటే ఆంధ్రప్రదేశ్ కార్పొరేషన్ అవుట్సోర్సింగ్ సర్వీసు. ఆ పోస్టులో ఫిలప్ చేస్తే కార్మికుడికి జీవో నెంబర్ ముప్పై ఆరు అమలు అవుతుంది. అంటే ఇరవై ఒక వెయ్యి ఇరవై నాలుగు వేల ఐదు వందలు వస్తుంది. ఇప్పుడు కమిషనర్ గారు డైరెక్షన్ ఏంటంటే ఆ పోస్టులో ఫిలప్ చేయకుండా టెంపరీ పోస్టులు అంట నాలుగు యాభై రూపాయలు రోజు మస్తరు ఇస్తారట. అంటే నెలకి ఎంత పడుతుందంటే పదకొండు వేలు పన్నెండు వేలు పడుతుంది. అంటే విశాఖ నగరంలో పదకొండు వేల రూపాయలతో ఏ కార్మికుడైనా బతకగలడా? మీరు ఆ పోస్టులో ఫిలప్ చేస్తే ఆ కార్మికుడు న్యాయం జరుగుతుంది తప్ప టెంపరీ పోస్టులు అయితే ఊరుకునేది లేదు. ఇంకో రెండో విషయం ఏంటంటే వీళ్ళందరి కార్మికులందరికీ కూడా గత ప్రభుత్వం ఎక్స్రేస్ ఇచ్చింది. కార్మికుడు ఆరోగ్యాలు పాడైపోయి చనిపోతున్నారు. చనిపోతున్న కార్మికుడికి ఎక్స్రేస్ టూ ల్యాక్స్ ఇమ్మంటే ఇక్కడ జీవీఎంసీలో ఇంజనీరింగ్ సెక్షన్లో ఆ ఎస్సీ డిఈలు ఈఈలు కలిసి మేము ఎందుకు ఇవ్వాలి ఎక్స్రేస్ అని చెప్పేసి వాళ్ళ ఇళ్లలో సొమ్మేస్తున్నారా? ఏమైనా డిఈ గారు సిఈ గారు మీ ఇళ్లలో సొమ్మేస్తున్నారా? గవర్నమెంట్ జీవో ఇచ్చింది, సర్క్యులర్ ఉంది, ఆ ప్రకారంగా కార్మికులందరికీ కూడా ఎక్స్రేస్ ఇవ్వాలి. అలాగే జీవో నెంబరు పన్నెండు పన్నెండు అమలు చేయాలి. లేని ఎడల మొత్తం కార్మికులు మరో సమ్మెకి సిద్ధపడతారని చెప్పేసి కమిషనర్ గారు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు? మీరు ఏంటి కోరుకుంటున్నారు అసలు?
మేమైతే ఒకటే కోరుకుంటున్నాం సార్, ఏదైతే రాష్ట్రం మొత్తం మీద ఈ అరవై సంవత్సరాలు చనిపోయిన వాళ్ళు ఉద్యోగాలు ఇవ్వమని ఏదైతే మేము అడుగుతున్నామో అదేవిధంగా ఇరవై ఒకటి జీతం ఇప్పుడు ఏదైతే అమలు చేస్తున్నారో ముప్పై ఆరు జీవో నెంబర్ ప్రకారంగా, అదేవిధంగా మా కార్మికులు కూడా ఎవరైతే అధికారులు తూచా మాటలు చెప్పి కార్మికులందరినీ మబ్బు పెడుతున్నారు.
తమ్ముడు స్టార్ట్ చేయి.
ఏదైతే నాలుగు వందల యాభై రూపాయలు జీతం మీకు ఇచ్చేస్తున్నామో, నాలుగు వందల యాభై రూపాయలు ఒక రోజు జీతం అంటే ఒక రోజు ఇంటి అద్దెలు ఎలాగున్నాయి, కరెంటు బిల్లులు ఎలాగున్నాయి, ఒకసారి ఈ అధికారులు ఒకసారి ఆలోచించమని చెప్తున్నాం. కరెంటు బిల్లులు ఇప్పుడు వచ్చి నెత్తి మీద పడి చాలా రేట్లు పెంచుతున్నారు. అలాగే ఇంటి అద్దెలు కూడా అప్పుడు ఆసామేసాలుగా లేవు. ఒక్కొక్క ఇల్లు తీసుకోవాలంటే ఆరు వేల నుంచి దగ్గర ఇరవై వేల వరకు ఇంటి అద్దెలు ఉన్నాయి. ఇవన్నీ గవర్నమెంట్ విధానంగా ఆలోచించి ఏదైతే కార్మికులు ఆప్కోస్లో ఉన్నారో అదే కార్మికులకు ఆప్కోస్లో కంపల్సరీగా ఉద్యోగాలు ఇవ్వాలి. లేని పక్షంలో రాష్ట్రం మొత్తం ఏదైతే పిలిపిస్తో ఆ పిలుపు ప్రకారంగా మాకు సమ్మెకి వెళ్ళడానికి కూడా వెనకాడమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి.
సరే, ఇంతమంది కమిషనర్ గారు కలిసారా, ఏమన్నారు అసలు సమస్య?
కమిషనర్ గారు కూడా ఏంటన్నారంటే అంటే ఇప్పుడు ప్రజెంట్ చనిపోయిన వాళ్ళు, రిటైర్ అయిపోయిన వాళ్ళు పోస్టులను మేము టెంపరీగా పోస్టులు వేస్తున్నాం. అలాగే ఉద్యోగాలు ఇవ్వకుండా ఏమీ ఉండలేదు. మ్యాన్ పవర్ని మీరు తగ్గించారు తగ్గించారు అంటున్నారు కాబట్టి మేము మ్యాన్ పవర్ పెంచుతున్నాం అంటున్నారు. కానీ మ్యాన్ మ్యాన్ పవర్ తగ్గట్టుగా వాళ్ళ శాలరీలు పెంచండి, ఆప్కాస్ శాలరీస్ ఇవ్వండి వాళ్ళకి కూడా. వాళ్ళు కూడా మినిమం మా సమాన పని సమాన వేతనం ఎలాగే ఇవ్వట్లేదు. కనీసం ఇరవై ఇరవై ఒక్క వేలు జీతమైనా అందరికీ అమలు చేస్తే కార్మికులు వాళ్ళ కుటుంబాలు పోషించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే కాయగూరల రేట్లు, నిత్యావసర వస్తువులు అన్ని రేట్లు పెరిగిపోయాయి. ఇప్పుడు నాలుగు వందల యాభై రూపాయలు డైలీ కూలి అంటే ఎలా బతుకుతాడు కార్మికుడు వైజాగ్లో? అందుచేత మున్సిపల్ కార్మికులను కోరుకున్నది ఒకటే, వాళ్ళందరికీ కూడా ఆప్కాస్లో కలిపాలి, ఇరవై ఒక్క వేలు జీతం ఇవ్వాలి, అవసరమైతే పర్మనెంట్ చేయమని కూడా మేము చేస్తున్నాం. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సమ్మెలోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. మా సమస్యల పరిష్కారం అవ్వకపోతే ఇదే మీ డిమాండ్స్.
కేసు సుప్రీంకోర్టు తీర్పు గైడ్ లైన్స్ ఏమున్నాయి, వీళ్ళు ఏం అమలు చేస్తున్నారు?
సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ అది అమలు చేసేవారు కాదండి. నిన్న మొన్న నిర్మలా సీతారామన్ గారు కూడా ఆల్రెడీ చూసారు, నలభై వేలు కనీస వేతనం ఉండాలని చెప్తున్నారు. మరి ఈ రోజు ఇరవై ఒక వెయ్యి రూపాయలు ఇవ్వడానికి ఈరోజు దిక్కు దవానా లేని పరిస్థితి ఏర్పడింది. మరి రాష్ట్రాలన్నీ కూడా మీరు గైడ్ లైన్స్ ఇవ్వండి. మన కరోనా టైంలో పనిచేసిన అంతా పారిశుద్ధ్య కార్మికులు, మన మునుపుటేరంతా కూడా అదంతా కూడా వచ్చి విజయవాడ అంతా కూడా కొట్టిపోతుంటే భార్య పిల్లల్ని కూడా వదిలేసి మొత్తం ఇక్కడి నుంచి కార్మికులందరూ కూడా వెళ్ళి ఆ యొక్క ప్రజలు రక్షించే వాళ్ళు మున్సిపల్ కార్మికులు. అలాగే మున్సిపల్ కార్మికులందరినీ కూడా అంతే జీవీఎంసీలో పనిచేస్తున్న అలాంటి మున్సిపాలిటీలో పనిచేస్తున్న కార్మికులందరినీ నిజంగా పర్మనెంట్ చేయాలి. అది రెగ్యులర్ పని, అంటే డైలీ చేసే పని, డైలీ చేసే పనిలో పర్మనెంట్ కార్మికులు పెట్టాలని చెప్పేసి అని కోర్టులో చెప్తున్నాయి. కానీ ఈరోజు ఏం చేస్తారంటే ఇందులోనే కూడా డైలీ వేజ్ చేస్తున్నారు, కాంట్రాక్ట్ చేస్తున్నారు, అవుట్సోర్సింగ్ చేస్తున్నారు. ఇదైతే కరెక్ట్ అయింది కాదు. కాబట్టి మున్సిపల్ కార్మికులందరూ కూడా పర్మనెంట్ చేయాలి. ఇందులో ఉన్న కార్మికులకి ఎవరు కూడా సంక్షేమ పథకం ఒకటి కూడా అమలు కాలేదు. మీరు చెప్పారు కదా మూడేసి గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అని, ఇందులో ఉన్న ఎవరు కూడా ఒక గ్యాస్ సిలిండర్ కూడా ఫ్రీ రాలేదు. ఇందులో ఉన్న ఎవరు కూడా ఒక తల్లికి వందనం ఎవరు కూడా అమలు కాలేదు. ఎందుకు అమలు కాలేదంటే ఆప్కోస్లో ఎంప్లాయ్ ఉంది కాబట్టి మీకు అమలు కాలేదని చెప్తున్నారు. మరి ఎంప్లాయ్ మీరేగా చెప్పారు, మరి ఎంప్లాయ్ జీతం మీరు ఎందుకు ఎవరు? మరి ఎంప్లాయ్ మీరేగా చెప్తున్నారు, వాళ్ళందరూ కూడా పర్మనెంట్ ఎంప్లాయ్ నువ్వు ఎందుకు గుర్తించలేదు? వాళ్ళందరూ పర్మనెంట్ ఎందుకు చేయవు నువ్వు? మరి ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చింది కదా, కూటమి ప్రభుత్వం. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళందరూ పర్మనెంట్ ఎందుకు చేయకూడదు? మీరు చేయండి, ఆ దిశగా మీరు ఆలోచించండి. ఆ దిశగా ఆలోచిస్తే ఇది ఒక ట్రిప్ కాదు, ఇంకో రెండు ట్రిప్పులు మీరే ఉండాలని చూస్తారు. మరి ఎందుకు మీరు అలాగ ఆలోచించట్లేదు? కాబట్టి అదే మేము మేము ప్రధాన డిమాండ్. ఎవరైతే అరవై సంవత్సరాలు ఉన్నారో, ఎవరైతే చనిపోయారో అన్ని సెక్షన్లోనూ కూడా ఆ యొక్క కుటుంబ కుటుంబంలో ఆ బిడ్డలకు ఉపాధి ఇవ్వాలి. ఉపాధి ఇచ్చి వాళ్ళందరూ కూడా ఆప్కోసులు కలపాలి, ఇరవై ఒక వెయ్యి రూపాయలు జీతం ఇవ్వాలి. లేకపోతే మాత్రం ఈ యొక్క పోరాటం రాష్ట్ర వ్యాప్తంగా కూడా రగులుకుంటుంది. కాబట్టి అంతవరకు కూడా తెచ్చుకోవద్దని రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తున్నాం.
కాదండి, ఇప్పుడు రెగ్యులర్గా పనిచేస్తున్న వాళ్ళు కాకుండా టెంపరీగా వేరే వాళ్ళు ఎందుకు పెడుతుంటే మరి మీ సమస్య ఏముంది?
మాకు ప్రజెంట్ ఇరవై పర్లేదు ఒక ఇరవై సంవత్సరాలుగా మేము ఈ కార్పొరేషన్లో చాలా ఇబ్బందులు పడుతున్నాం. అవుట్సోర్సింగ్ వ్యవస్థలో మాకు సిఐటి నాయకత్వంలో అనేక సమస్యలు క్లియర్ అవుతున్నప్పటికీ కూడా గవర్నమెంట్ వారు మా పట్ల సరైన స్పందన లేకుండా మమ్మల్ని అనేక ఇబ్బందులు పెడుతూ జీతాలు సమయపాలనకి ఇవ్వకుండా, అలాగే ఇప్పుడున్న తోటి సహోదరులు చెప్పినట్టు పరిస్థితులు మార్కెట్లో ఎంతో భయంకరంగా ఉన్నాయి. కూరగాయ రేట్లు కానీ, హౌస్ రెంట్స్ కానీ, పిల్లల ఎడ్యుకేషన్ ఫీజులు కానీ, అంటే ఉన్నతమైన స్థానంలో ఉన్న వాళ్ళ పిల్లలు హై పొజిషన్లో ఉండాలి, పారిశుద్ధ కార్మికులు ఎప్పుడు కూడా కింద స్థాయిలో ఉండాలనేది చాలా తప్పు ప్రభుత్వానికి.
ప్రధానమైన డిమాండ్ ఏంటంటే ఏదైతే చనిపోయే పోస్టులు అన్ని విభాగాల్లో దాదాపుగా ఆరు వందల పోస్టులు చనిపోయిన చనిపోయిన పోస్టులు ఉన్నాయి, రిటైర్మెంట్ పోస్టులు ఉన్నాయి.
కాబట్టి ప్రభుత్వం మా యొక్క సమస్యలను గుర్తించి మా పారిశుద్ధ కార్మికుల్ని మీ దృష్టిలో పెట్టుకొని ఉన్నత అధికారులు, మంత్రివర్యులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అలాగే ఉప ముఖ్యమంత్రులు కూడా, అలాగే మరి మంత్రి నారాయణ గారు కూడా మా యొక్క పారిశుద్ధ కార్మికులు దృష్టిలో పెట్టుకొని మీరు సరైన న్యాయం చేసి సరైన పద్ధతిలో మేము అడుగుతున్న డిమాండ్స్ నెరవేరుస్తారని, లేని పక్షంలో మా యొక్క సిఐటి నాయకులు ఏ విధంగా హెచ్చరికలు జారీ చేస్తున్నారో ఆ విధంగానే మేము కూడా వారి వెనకాలండి సమ్మెకి సిద్ధపడతామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అలాగే కొంతమంది ఆరోగ్యాలు బాగోలేక ఇంకా లాంగ్ ఆబ్సెంట్ అయిపోయి ఆ ఖాళీలు కూడా పోస్టులు కూడా చూపిస్తున్నాం. ఈ దాదాపు ఈ మూడు కేటగిరీ పోస్టులు ఈ ఆరు వందల పోస్టులు ఏవైతే ఉన్నాయో అన్ని విభాగాల్లో యాప్కాస్ పద్ధతిలో మేము ఫిలప్ చేయమంటున్నాం. మా డిమాండ్ ప్రధానమైన డిమాండ్ అది. గత మూడు రోజుల నుంచి కమిషనర్ గారు మరి అధికారులు, జీవీఎంసీ అధికారులు కింద స్థాయిలో మీరందరూ టెంపరీ పోస్టులు ఇస్తాం, మీరు రండి, మీరు అప్లై చేసుకోండి, మీరు టెంపరీ పోస్ట్ అంటే ఎంత, రోజుకు నాలుగు వందల యాభై రూపాయలు ఇస్తారంట. అయ్యా కమిషనర్ గారు, మేము ఒకటి అడుగుతున్నాం, విశాఖపట్నంలో నాలుగు వందల యాభై రూపాయలు మద్దతు ఏ కార్మికుడైనా బతకగలడా?
అమ్మ, మీరు ఎప్పుడు పడి పని చేస్తున్నారు? మీరు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు?
రెండు సంవత్సరాలు అవుతుంది నాన్న.
ఇంటి అద్దెలు కట్టుకోగలడా?
రెండు సంవత్సరాల నుంచి బాగానే జీతాలు పడ్డాయి.
పిల్లల ఫీజులు కట్టుకోగలడా? అది మేము ప్రధానమైన డిమాండ్. గత ప్రభుత్వం అమలు చేసింది, గత రెండు వేల ఇరవై ఇరవై రెండులో గత ప్రభుత్వం ఇచ్చింది.
ఈ మధ్యన మాత్రం నాలుగు స- నాలుగు నెలలు బట్టి జీతాలు పడలేదు. ప నాలుగు నెలలు జీతాలు పడలేదు.
తర్వాత కొన్ని పెండింగ్ పోస్టులు ఉండిపోయి ఈ మధ్య కాలంలో చనిపోయిన పోస్టులు మేము అడుగుతున్నాం, మీ ఆస్తులు
ఏ అడుగుతా అంటున్నారు, రోజు కూలీలు మీకు ఎలాగిచ్చ
ఒకసారి ముందు మాట్లాడినా.
అడగలేదు, మీ వాటాలు అడగట్లేదు, మాకు రూల్ ప్రకారంగా రావాల్సిన పోస్టులు మా కార్మికులు అడుగుతున్నాం.
రోజు కూలీలు మీకు ఎలాగిస్తాము, మీకు అప్పుడే వచ్చేటప్పుడు వస్తాయి అంటున్నారు. అలాగనేసి అడిగితే
ఇక రెండో విషయం, మీ అధికారులే మీ అధికారులే మినిట్స్
మరి కమిషనర్ కలిసారు కదా, ఏమన్నారు?
మేమైతే కలలేదు నాన్న.
రాశారు, ఒప్పందం చేశారు, కలెక్టర్ గారితో ఒప్పందం చేశారు.
ఇప్పుడుకొచ్చి ఏమని మాట్లాడితే మిమ్మల్ని తీసేస్తాం చేస్తాం అంటున్నారు.
ఆ ఒప్పందం ప్రకారంగా టెంపరీ
ఉమ్.
మరి ఎలాగ ఎప్పుడు ఎప్పుడు పడి పని చేస్తున్నారు మీరు?
కార్మికులు కానీ, లోడర్లు కానీ, బదిలీ కార్మికులు కానీ జీవో నెంబర్ ఏడు అమలు చేయమంటున్నాం.
రెండు సంవత్సరాలు అవుతుంది. మూడో మూడో సంవత్సరం వస్తుంది.
ఏంటి? కనీసం పదిహేను వేలు రూపాయలు ఇస్తే విశాఖపట్నంలో బతకగలడు.
పాము కరిచేసేటప్పుడు కూడా ఏం హెల్ప్ చేయలేదు ఎవరు. చెయ్యి ఇరిగిపోతేటప్పుడు కూడా హెల్ప్ చేయలేదు మాకు.
అది మా డిమాండ్, ప్రధానమైన డిమాండ్.
ఉమ్.
మరి ఇప్పుడు సమయానికి ఇచ్చారు జీతం?
సమయానికి ఇప్పటికి కూడా రావట్లేదు మాకు. మూడు నెలలు నాలుగు నెలలకి జీతాలు పడుతున్నాయి. ఇంటి అద్దెలు మరి ఇంటి అద్దెలు ప- కట్టుకోలేకపోతున్నాం. ఇప్పటికొచ్చి నాలుగు నెలలు అద్దె ఇవ్వలేదు మేము. ఖాళీ చేసి ఇల్లు చూసుకుందామంటే వాళ్ళకి కూడా ఇవ్వాలి డబ్బులు, వీళ్ళకి డబ్బులు ఇవ్వాలి. మరి అలాంటి పరిస్థితుల్లో మేము జీవిస్తున్నాం.
మీరు ఏ ఏరియాలో చేస్తున్నారమ్మా?
మేము ఆరులో అలా చేస్తున్నాము.
మరి ఇలాగైతే ఇబ్బందే కదా మరి ఆర్థికంగా మీరు కుటుంబం నెట్టుకు రావడం.
ఇబ్బందే తండ్రి, ఇబ్బందే పడుతున్నాం. మరి అప్పులు చేసుకొని తినడం.
అయిపోయిన వాళ్ళకి డెత్ సర్టిఫికేట్ వాళ్ళకి ఉద్యోగాలు రావాలని అండి మేము కోరుతున్నాం. అది పూర్ణ మార్కెట్.
మీరు ఏ ఏరియా చేస్తారు? ఎటువంటి సమస్య మీరు ఇబ్బంది పడుతున్నారు ఏంటి అసలు?
మరి అటుకేం పిల్లలకి ఉద్యోగాలు రావాలని మాకు దించేశారు. మా పిల్లలకి ఇస్తా అన్నారు, ఇంకా రాలేదు. డెత్ సర్టిఫికేట్ కూడా రాలేదు ఇంకానా. అందుకే మేము మా జాబే ఇస్తా అన్నారు, తల్లి పిల్లలకి ఇస్తా అన్నారు, రాలేదు ఇప్పటికొచ్చి ఇంకా.
పిల్లలకి ఏమి ఇస్తా ఉన్నారు ఇప్పుడు? ఏ జాబ్ ఇస్తా ఉన్నారు? మరి ఏమి ఎన్నాళ్ళు బట్టి ఎన్నాళ్ళు బట్టి పెండింగ్ ఉంది?
అన్నారు ఏదో జనవరి జనవరి ఫస్ట్ దించేశారు, మళ్ళీ జనవరి ఫస్ట్ వచ్చేస్తుంది మాకు. వాటికి ఇబ్బంది పడుతున్నాం మేము.
ఏమన్నారు అడిగితే? మీరు అడిగారా?
అడిగే వస్తే వస్తా అంటున్నారు, ఇంకేం అనలేదు, ఆ మాట అంటున్నారు వాళ్ళు.
ఏమ్మా మీరు దేనికి వచ్చారు ఇవాళ ఇక్కడికి? ఎందుకు ధర్నా చేస్తున్నారు?
మాకు ఇదేనండి, ఇప్పుడు మా అరవై సంవత్సరాలు అయిపోయిన వాళ్ళు తీసేస్తున్నారండి. కానీ మా పిల్లలకి ఉద్యోగాలు మనం అడుగుతున్నాం, చనిపోతున్నారు. వాళ్ళకి కూడా ఏమి కూడా ఒక రూపాయి కూడా ఇవ్వటం లేదు ఏమీని. ఎలాగప్పుడు ఇన్ని సంవత్సరాలు పెట్టి చేసుకొస్తున్నాం.
ఏమీ ఇవ్వలేదు మాకు, మాకేది స్పందించలేదు. అనగాడను ఇప్పుడు వర్షాలు గిరసాలు వచ్చినా వర్షాల్లో నాటిలోనే మురుకు మట్టి అన్నీ ఎత్తుతున్నాం. మాకు ఇవ్వడానికి ఎందుకో బాధపడుతున్నారు. ఫ్యాన్ల కింద కూర్చున్న వాళ్ళకి వేలు వేలు జీతాలు ఇస్తున్నారు, మాకు ఇవ్వడానికి ఎందుకో బాధపడిపోతున్నారు ఎందుకో. ఇప్పుడు ఎవరైనా సరే వర్షం వచ్చిందంటే ఎవరు ఇంట్లో నుండి బయటికి రావట్లేదు. మరి మేమే ప్యానాలు తెగించి ఎందుకు వస్తున్నామండి? మా జాబ్ నిలబెట్టుకోవడానికి కదా. మరి మమ్మల్ని ఎందుకు చిన్న చూపు చూపించాలండి వీళ్ళందరూను, ఈ ప్రభుత్వం అంతానా? అదండి మేము కోరుతున్నాం, మాకు పర్మనెంట్ చేయమని మేము కోరుతున్నాం అండి. ఇప్పుడు ఇగో మరి సీనియర్ సీఏటోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు మాట్లాడుతున్నాను.
ఏమన్నారు కమిషనర్? ఏమన్నారు? మీరు కలిసారు ఇంతమంది ఇప్పటివరకు కలిసారు వాళ్ళని?
ఇంతకుముందు మాట్లాడారండి, మరి చూస్తాం నెక్స్ట్ వన్స్ అన్నారు.
ఏమన్నారు మరి?
మరి ఇప్పుడు మళ్ళీ డేట్ చెప్పారు, చూడలేదు, అందుకే మళ్ళీ సమ్మెలోకి వచ్చారు. అదనమాట అండి. మా
ఏమ్మా మీరు ఎప్పుడు పడేస్తారు? ఏంటి సమస్య ఏంటి చెప్పు, ఏంటి చెప్పు.
మా సమస్యలు కూడా అవే ఇరవై ముప్పై సంవత్సరాలు పాటు చేసుకొస్తున్నాం, ఐదు వందల నుంచి చేసుకొచ్చాం ఇంతవరకు.
అందరివి అవేనండి, ఏమీ
మా సమస్యలు కూడా ఎంత పిల్లలకి జాబులు ఇవ్వట్లేదు, పర్మనెంట్ కావాలి, పిల్లలకి పోస్టులు ఇవ్వట్లేదు.
మాకు పర్మనెంట్ కూడా కావాలండి.
పరిస్థితులు ఇలా ఉన్నాయి. వానైనా వరదైనా అందులో దిగుతాను, ఒకరోజు సెలవు అయినా ఎట్టకంటే అలా నిత్యం కష్టపడతాను.
వర్షాలు వచ్చినా వచ్చేయాలి.
పెద్ద కాలా ఉన్న కాలాలు కూడా కీడు చేస్తాను, నీటిలో పడి చేస్తున్నాం. మరి అలాంటప్పుడు పిల్లలకి ఇవాళ ముప్పై సంవత్సరాలు పాటు చేసి మాకు జాబులు లేవంటే ఎలాగవుతుంది పిల్లలకి? మరి అది మా సమస్యలు అనేసి అది మా బాధ. అలా ఉన్న పిల్లలకి ఇవ్వాలని ఎంత ఇబ్బందులు పడాలి.
చెప్పమ్మ చెప్పమ్మ, ఏంటి మీరు అన్నాలు చేశారు? గట్టి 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 మాట్లాడారు.
మా మా అమ్మగారికి రిటైర్మెంటు ఇస్తారు సార్ జనవరి నుంచి. ఇప్పటి వరకు కూడా డ్యూటీ ఇవ్వలేదు మాకు. మా మా అమ్మగారి డ్యూటీ మేము చేస్తున్నాం. చేసి సంవత్సరంన్నర అయింది కానీ ఆ రిటైర్మెంట్ అయిందని చెప్పి మమ్మల్ని తీసేశారు. ఇప్పటికొచ్చి కూడా మా డ్యూటీ మాకు ఇవ్వలేదు. ఇస్తే ఏదో చేసుకొని పిల్లలు పెంచుకుంటాం కదా. మా అమ్మగారిని ఆపేశారు. ఆ డ్యూటీ మాకు ఇవ్వాలి కదని ఇస్తారని ఇప్పుడు దాకా మేము ఎదురు చూస్తున్నామండి.
మరి ఏమన్నారు అడిగాను కదా,
అడిగితే ఇస్తాం ఇస్తాం ఆగండి అన్నారు. మా గురించి సిఐటి వాళ్ళు చాలా పోరాడుతున్నారు. కానీ ఇస్తామనే చెప్తున్నారు కానీ ఇప్పటి వరకు మాకు డ్యూటీ ఇవ్వలేదండి.
కమిషనర్ కలిసారా?
కమిషనర్ గారు అందరూ ఇస్తామనే చెప్తున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా డ్యూటీ మాకు ఇవ్వట్లేదు. ఇవ్వాలని కోరుకుంటున్నాం మేము.
ఏం చేశారు మీ అమ్మగారు డ్యూటీ?
మా అమ్మగారు రిటైర్మెంట్ అయిపోయారు జీవీఎంసీ
ఏంటి వర్క్ ఏంటి?
సీపరు ఆర్కే బీచ్లో చూడడం అది డ్యూటీ చేస్తున్నాము. చేస్తుండగా రిటైర్మెంట్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చి డ్యూటీ ఇవ్వట్లేదు. ఇస్తారని చూస్తున్నాం కానీ ఇవ్వలేదు. ఇంకా ఇవ్వాలని కోరుకుంటున్నాం అంతే.
పిల్లలకి డ్యూటీ.
అమ్మగారు చనిపోయి జాబ్ కోసం వచ్చాం.
చెప్పండి దేనికోసం?
దత్తు పోస్టులు ఇవ్వలేదని అడగడానికి వచ్చాం. రిటైర్ అయ్యే పోస్టులు ఇవ్వలేదు, డెత్ పోస్టులు కూడా ఇవ్వలేదు. దానికోసం ధర్నా చేస్తున్నాం.